కర్నూలు జిల్లా కల్లూరు మండలం ఆదిత్యనగర్ 26వ వార్డులో విలేకరుల సమావేశంలో రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని సమావేశానికి ముఖ్య నాయకులు, వైసీపీ రైతు సంఘం నాయకులు, పాణ్యం నియోజకవర్గం రైతు విభాగం అధ్యక్షుడు బస్తిపాడు రమణారెడ్డి, కల్లూరు వైసీపీ ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి, 26వ వార్డు కార్పొరేటర్ లక్ష్మీకాంతారెడ్డి, పెదపాడు శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతు విభాగం అధ్యక్షుడు బస్తిపాడు రమణారెడ్డి మాట్లాడుతూ, రైతుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 9న వైసీపీ ఆధ్వర్యంలో పాణ్యం నియోజకవర్గం ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేస్తామని వారు తెలిపారు. యూరియా కొరతను అరికట్టి రైతులకు అవసరమైన మేరకు యూరియా అందుబాటులో ఉంచాలని కోరారు. రాష్ట్రంలో రైతులకు వ్యతిరేకంగా పాలన కొనసాగుతుందని అన్నారు. కల్లూరు వైసీపీ ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రైతుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని తెలిపారు. 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతారెడ్డి మాట్లాడుతూ, అమరావతిలో అనవసరంగా ఖర్చులు చేస్తున్నారని, అనే నిధులను రైతులకు ఖర్చు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదిత్యనగర్ 26వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు బ్రహ్మానందరెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, సాయి అశోక్ రెడ్డి, సల్కాపురం వేణుగోపాల్ రెడ్డి, పెద్ద టేకూరు హనుమంతరెడ్డి, పందిపాడు శివశంకర్ రెడ్డి, లక్ష్మీపురం సత్యం రెడ్డి, ఉలింతకొండ రమణారెడ్డి, పెద్ద ఈశ్వరయ్య, మార్కాపురం సర్పంచ్ మద్దిలేటి, ఇంకా కొంతమంది నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ కాటసాని రైతుల గోడును పట్టించుకునేటువంటి నాథుడే లేకుండా కరువైపోయినాడు. కాబట్టి ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము పార్టీగా బాధ్యతగా ఈ రైతుల కోసం తప్పకుండా ఈ అన్నదాత కోసం కూడా మనం సపోర్ట్ చేసి ఈ యూరియాని తప్పకుండా సరఫరా చేయించి ఈ కొరతను, ఈ కృత్రిమ కొరత అని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఉన్నటువంటి యూరియాను కూడా వాళ్ళ నాయకులు కొంతమంది తనకు కావాల్సినటువంటి వాళ్ళతో బ్లాక్ మార్కెట్లో కూడా విక్రయిస్తున్నారు. ఏదో విధంగా రైతులు కష్టపడి బ్లాక్లోనే ఏదైనా కానీ యూరియా కొనుక్కొని పోతుంటే కూడా మళ్ళా 2 డిఏపి కొనాలి, అయితేనే ఒక యూరియా సంచి ఇస్తామనేటువంటిది అంగళ్ళు కూడా ఈ రకమైనటువంటి లింకు పెట్టి రైతులని దోచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యూరియా కొరతాన్ని మరి అన్న